Hi hello welcome back to Pranati-Mammu Styles and Vlogs. So full vlog day two Shirdi travelling ఎలా జరిగింది, ఎక్కడికి వెళ్ళాం అనేది కంప్లీట్గా చూపిస్తాను. సో డే టూ మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం కోసమని, ఆ, దర్శనం అంటే not Shirdi బాబా మందిర్, ఆ, nashik వెళ్ళి ట్రిప్ సైట్ సీయింగ్ అన్నీ అక్కడ టెంపుల్స్ అన్నీ చూడాలి అని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యాము. సో nashikకి మేము ఒక టెంపో ద్వారా వెళ్దాం అనుకుని మళ్ళీ బస్సులో వెళ్ళిపోయాము. Travel over one and half year two hours పట్టింది. సో అక్కడికి మేము రీచ్ అయ్యి ఫస్ట్ ఇలా వన్ రూపీకే మ్యూజియం అనేది ఒకటి ఉంది అని చెప్పి వెళ్ళి చూద్దాం అనుకున్నాము. వన్ రూపీకి ఏమొస్తుందిలే అని వెళ్ళి చూస్తే ఓకే, జస్ట్ టూ త్రీ మంచి స్టాచ్యూస్ దేవుడివి, సీతమ్మవి, పర్ణశాల లాగా చూపించారు. అండ్ then next ఈ గుహ గురించి పర్టికులర్గా చెప్పాలి. సీతమ్మ గుహ అంటారు, నారోగా ఉంటుంది. అండ్ నేను పెద్దవాళ్ళకైతే ఏజ్డ్ సమ్ పర్టికులర్ ఏజ్డ్ వాళ్ళు సిక్స్టీ అబోవ్ వాళ్ళకైతే అస్సలు వెళ్ళకండి అని చెప్తాను, అంత నేరోగా ఉంది. ఆ, సీ- పద్నాలుగేళ్ల వనవాసంలో సీతారాముల వారు ఇక్కడ పదవ ఏట వచ్చి ఉన్నారు అనేది పురాణ గాథ. సో ఆ టైంలో ఈ గుహలో మ్, వాళ్ళు శివలింగానికి పూజ చేసుకునే వాళ్ళు ప్రతిష్ఠించి అనేది ఒక పురాణ గాథ. ఇది కూడా ఐదు మర్రి చెట్టులు, పంచవటి అంటారు కదా, ఐదు మర్రి చెట్టుల మధ్యన ఒక గుహలో ఉంటుంది. మేమైతే ఒక మినీ సైజ్ స్టంపేడ్లోనే వెళ్ళాము అనమాట. చాలా రష్ ఉండే. After one and half hour మేము అక్కడికి రీచ్ అయ్యాము ఆల్మోస్ట్ అనమాట. పిల్లలకి అయితే ఏమి ఇబ్బంది కలగలేదు, సో హ్యాపీ. అలా నెక్స్ట్ కాలారాం మందిర్కి వెళ్ళాము. చాలా బ్యూటిఫుల్ వ్యూ అన్నమాట ఇది టెంపుల్. చాలా ఆర్కిటెక్చర్ ఎలా కట్టారా బాబు ఇది రెండు వందల సంవత్సరాల క్రిందట. It's around seventh to eleventh century మధ్యలో ఉంది అని హిస్టరీ చెప్తుంది. అలాంటి ఆ టైంలో ఏ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేని టైంలో ఇంత చక్కగా ఎలా కట్టారనేది it's miracle thing అన్నమాట. ఆ, ఇక్కడ రాముడు కాలారాముడు అంటారు, నల్లగా ఉంటారు ఆయన. అండ్ లక్ష్మణ సీతమ్మతో పాటు ఉంటారు. నెక్స్ట్ లక్ష్మణ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ శూర్పణఖకు లక్ష్మణుడు ముక్కు కట్ చేస్తారు ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్ అన్నమాట. మనకు ఆ, రావణాసురుడు యుద్ధం చేయడానికి రామాయణం అంతా జరగడానికి ఇది ఒక రీజన్ అనేది ఒక పురాణ గాథ అన్నమాట. ఆ ప్లేస్ ఎగ్జాక్ట్గా అక్కడ మేము సమ్ వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకున్నాం, క్యాప్చర్ చేసుకున్నాము. అండ్ ఈ టెంపుల్ కూడా చాలా మంచిగా అనిపించింది, లక్ష్మణ స్వామి టెంపుల్ అన్నమాట. అక్కడ విఘ్నేశ్వరుడు, లక్ష్మణ స్వామి ఆ ఆ సైట్ అంతా మంచిగా ఉంది. నెక్స్ట్ రాముడి విగ్రహము చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఒక గార్డెన్లో ఉందన్నమాట. ఈయన విగ్రహం వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్టీ ఫీట్ హైట్లో ఉంటుంది.
సో చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నాడో కదా రామయ్య. సో ఇక్కడ టెన్ ఇయర్స్ తర్వాత వచ్చి ఉన్నాడు రాముడు, రామ పర్ణశాలలో లాగా అన్నమా అనేది ఒక చరిత్ర అన్నమాట. నెక్స్ట్ అయితే మనం నెక్స్ట్ నేను మోస్ట్ అవైటింగ్ ప్లేస్, నేను shiridi అని అనగానే ద హ్యాపీగా మనసుకి ఈ ప్లేస్కి వెళ్తే హ్యాపీరా, చూడాలి చూడాలి అని ఎదురు చూసిన ప్లేస్ అయితే ఇది. This is Panchavati అన్నమాట. ఈ ప్లేస్ నది, నది పక్కన అరుగు. మన ఊర్లలో అయితే ఒక నది అంటే ఒక ఊరు బయట అట్లా నదులు అట్లా మట్టి మట్టిగా ఉంటది కదా. ఇక్కడైతే అరుగుల మధ్యన నది. It's like mini Kashi అన్నమాట. కాశీ ప్లేస్ని మనం చూడలే, చూస్తామో లేదో తెలియదు కానీ ఇది నాకు కాశీ లాగానే అనిపిస్తది. ఇంతకు ముందు నేను వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు కూడా చాలా ఇష్టపడిన ప్లేస్ ఇది. ఎంత బాగుంటుందో ఇలా నంది నోట్లో నుంచి వాటర్ రావడము, అలా మనం అవి దర్శనం హోలీ వాటర్గా మనము. సో ఇది లాస్ట్ టైం మేము వెళ్ళిన పిక్స్ మా మమ్మీ డాడీ వాళ్ళతో. అండ్ నేను ఇక్కడ శివునికి ఆ వాటర్ అభిషేకం లాగా చేయమని చెప్తే మా ఫాదర్ చేస్తున్నాను అనమాట. సో ఆ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చాయి నాకు. అంత మంచి వ్యూ నాకైతే చాలా నచ్చుతుంది ఈ ప్లేస్. మా ఆయనకు కూడా చాలా ఇష్టం అంట. తను కూడా మేము యాక్చువల్ సైట్ సీయింగ్ అనగానే ఈ ప్లేస్ ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని ఎదురు చూసాము. అండ్ ఇక్కడ అర్ధనారీశ్వరుడు స్వామి టెంపుల్. అర్ధనారీశ్వరుడు అంటే శివుడు తనలో పార్వతిని ఐక్యం చేసుకున్న విధానాన్ని అర్ధనారీశ్వర స్వామి అంటారు. అలా అలాగనమాట. ఆ టెంపుల్ కూడా ఇక్కడ చాలా ఫేమస్. మంచిగా ఒక హైట్లోనే ఒక స్టాచ్యూవే ఒక మనిషి ఎత్తు పైనే ఉంటుంది, అంత బాగా ఉంటుంది అక్కడ. సో ఈ ప్లేస్ అంతా చూస్తూ ఉంటే మైమర్చిపోతాను నేనైతే. లాస్ట్ టైం అయితే మేము నైట్ వచ్చాము అండ్ this time మేము మార్నింగే వచ్చాము. చాలా బాగా అనిపించింది నాకు అదంతా చూసి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నేను ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. టెంపుల్స్ అన్నీ ఒకే చోట ఉంటాయి. Temple of city Nashik, yes, చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ do మనము వెళ్ళేదే shiridi నుంచి బస్సులో వెళ్తాము, మళ్ళీ అక్కడ నుంచి ఆటో డిమాండ్ చేసి వాళ్ళు పంపిస్తారనమాట. మనం ఏదో లాంగ్ ఉందని వెళ్తాము కానీ అదంతా ఏం అవసరం లేదు. గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, పెట్టుకొని మంచిగా జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా లేదు సైడ్ నుంచి వాళ్ళైతే వేరే వేలో తీసుకెళ్ళి ఒక టూ త్రీ కిలోమీటర్స్ లాంగ్ తీసుకెళ్ళి తిప్పి తీసు చూపిస్తారనమాట. దానికి పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ లాగా డిమాండ్ చేస్తారు. సో అలా ఏం చెయ్యి, మీరు ముందు జాగ్రత్త కోసం నేను మీకు చెప్తున్నాను. ఇలా షార్ట్ కట్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అవే వెళ్ళి చూడొచ్చు. ఎలా చెప్తున్నానంటే ఇది మేము ఈ టెంపుల్ కోసం అని సెర్చ్ చేసాము ముక్తిధామ్ టెంపుల్ కోసము. బట్ వెళ్తే అక్కడ వైట్ రాముడు స్మాల్ టెంపుల్ ఉంది. చూస్తే అవన్నీ చూసిన ప్లేస్లే. అరే, ఎంత మోసపోయాం, ఇంత దగ్గరలో ఉండి పర్ హెడ్ ఇలా ఇచ్చుకున్నాము అని అని అనిపించింది. సో అపార్ట్ that next మేము ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది, త్రయంబకేశ్వరం రీచ్ అయ్యాము. త్రయంబకేశ్వరం వెళ్ళే దారిలో మళ్ళీ ఆల్మోస్ట్ త్రీ థర్టీ కల్లా లంచ్ చేసుకొని అక్కడికి రీచ్ అయిపోయాము. ఇక్కడ ఒక కన్ఫ్యూజను ఏంటి అంటే దర్శనము ఫోర్ అవర్స్ పడుతుంది అంటాడు బస్ డ్రైవర్ ఏమో. అంటే అందరూ ఆల్మోస్ట్ సైట్ సీయింగ్ వాళ్ళంతా ఒక బస్సులో వెళ్తారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తారు. ఈ పర్టికులర్ టైంకి అంతా వచ్చేయండి అని చెప్తారు. సో మాకు ఆ కన్ఫ్యూజన్లో ఇంత టైం వాడు ఉంటాడో ఉండడో అని చెప్పేసి మేము స్పెషల్ ఎంట్రీ టికెట్స్ తీసుకొని ఇలా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అండ్ దానికంటే ముందు అవి కూడా దొరకడానికి కూడా చాలా టఫ్ అనిపించింది. సో మా అత్తమ్మకి ఇలా కాలు బాగుండదు అని చెప్పి చెప్తే అక్కడ చిన్న పిల్లలు సిక్స్ మంత్స్ బిలో వాళ్ళకి అండ్ ఏజ్డ్ పీపుల్ వాళ్ళకి అలో చేస్తారనమాట. సో తనతో పాటుకి ఇంకొక పర్సన్ వెళ్ళాలి అంటే మా కో సిస్టర్ని పంపించాము. ఎందుకంటే తను చూడలేదు ఇంతకుముందు ఎప్పుడు, మేమంతా చూసాము. సో దర్శనం మాకు అయినా అవ్వకున్నా వాళ్ళకైతే అవుతుంది కదా అనేసి పంపించాము. లక్కీగా మాకు కూడా టికెట్స్ అవైలబుల్ దొరికాయి. అండ్ మేము మంచిగా దర్శనం చేసుకొని ఇలా చక్కగా వీడియోస్ తీసుకున్నాము. ఇది డే టూ వ్లాగ్ అనమాట. సో నెక్స్ట్ వీడియో కోసం డే త్రీలో ఏం జరిగింది అనేది స్టే.